నాకు full neck pain cell phone use చేయడం వల్ల అనుకుంటా. అందుకే రీసెట్ న్యూరోథెరపీ అండ్ కైరోప్రాక్టిక్ wellness సెంటర్కి వెళ్ళాను. చూడండి ఎంత బాగా వాళ్ళు ట్రీట్మెంట్ ఇచ్చారో. ఈ ఏజ్లో ఇలా వెళ్ళాల్సి వస్తుంది ఏంటి అని అనుకున్నా కానీ చాలామంది అక్కడ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ని చూశాను. అంటే వాళ్ళు కూర్చొని కూర్చొని అప్పుడప్పుడు నడుము నొప్పి కూడా వస్తుందన్నమాట. సో దానికి ఈ ట్రీట్మెంట్ చాలా బెస్ట్. అప్పుడప్పుడు మనం కరెక్ట్ యాంగిల్లో పడుకోకుండా కూర్చున్నా కానీ ఇలా మొత్తం మిస్అలైన్ అవుతుంది అనమాట. ఇలా రీసెట్ చేసుకుంటే చాలా హెల్ప్ అవుద్ది, పెయిన్లెస్ ట్రీట్మెంట్. యాక్చువల్గా మా మామయ్య 30 ఇయర్స్ బస్ డ్రైవింగ్ చేశారు. సో ఆ ఎఫెక్ట్ వల్ల బ్యాక్ కొంచెం బెండ్ అయింది. న్యూరో ప్రాబ్లం కూడా ఉండేసరికి ఇక న్యూరోథెరపీ ఇక్కడ చేయించాము. నిజంగా చాలా బెనిఫిట్ ఉంది. నేను నిజం చెప్తున్నాను, అక్కడ వచ్చిన ప్రతి పేషెంట్ ఫుల్ హ్యాపీగా అసలు నొప్పి తగ్గిపోయిందన్న ఆనందంతో డాక్టర్కి thanks చెప్పుకుంటూ వెళ్ళారు. మీ దగ్గరలో ఉన్న రీసెట్ న్యూరోథెరపీ అండ్ కైరోప్రాక్టిక్ సెంటర్కి తప్పకుండా విజిట్ చేయండి. మియాపూర్ అండ్ మాదాపూర్లో బ్రాంచెస్ ఉన్నాయి. ఫర్ కన్సల్టేషన్ ఎనీ డౌట్స్ ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి.